Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీకు డివైన్ నుంచి ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి, ఏ విధమైన మెసేజెస్ మీకు డివైన్ నుంచి పంపిస్తున్నారు యూనివర్స్ అనేది రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో ఎవరైతే రీడింగ్ మాకు రెజినేట్ అవుతుంది అని కామెంట్లో తెలియజేస్తున్నారో వారందరికీ కూడా thank you, thank you so much అండి. మీ పేరు పేరున కూడా అందరికీ thank you. So reading నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. రీడింగ్ చేయించుకున్న వాళ్ళలో ఒకరికి వార సోల్మేట్ రీయూనియన్ జరిగింది అని చెప్పి నాకు చాలా చాలా హ్యాపీగా నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో హ్యాపీ అండి. యూనివర్స్కి మనందరం కూడా హ్యాపీగా thank you చెప్పుకోవాలి. Gratitude universe, gratitude, gratitude, gratitude. మీ అందరికి కూడా ఈ విషయం ఎందుకు తెలియచేస్తున్నానంటే మీ అందరికీ కూడా మీ యొక్క లైఫ్లో ఒక మంచి అనేది జరగాలి. తొందరలోనే మీరు కూడా మీ లైఫ్లో ఏదైతే గుడ్ న్యూస్ కావాలి అనుకుంటున్నారో, అది కెరియర్ పరంగా అయినా ఎమోషనల్ కనెక్షన్ వైజ్ అయినా ఏదైతే కావాలి అనుకుంటున్నారో అట్లాంటి గుడ్ న్యూస్ మీరు కూడా వినాలి అనేది నేను కోరుకుంటున్నాను. సో అందుకని మీ అందరికీ కూడా ఈ హ్యాపీ న్యూస్ని అయితే షేర్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరివి కూడా నేను నేమ్స్ అవి కూడా మెన్షన్ చేయట్లేదు. సో నో ప్రాబ్లం, ఎవరు కూడా మా నేమ్స్ చెప్ప చెప్తున్నారేమో ఇట్లాంటివి ఫీల్ అయితే అవ్వకండి. నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో మాత్రమే నన్ను అప్రోచ్ అవ్వండి, వాట్సాప్ కాల్స్ ఓన్లీ. సో మీకు ఏదైనా రీడింగ్ చేయించుకోవాలనుకుంటే అది paid readings. So same day reading అయితే ఉంటుంది. మీరు పే చేసిన వెంటనే మీ రీడింగ్ మీకు ఆన్ కాల్లోనే చెప్పడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే అప్రోచ్ అవ్వండి గైస్. ఇప్పుడైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్స్ నుంచి ఎట్లాంటి డివైన్ మెసేజెస్ వస్తున్నాయి? యూనివర్స్ వ్యూవర్స్ అందరికీ కూడా ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. వారు హ్యాపీ ఫీల్ అయ్యేలాంటి ఒక చక్కటి మెసేజెస్ని అయితే అందించండి universe. I have let go go find myself. First of all మీరు మిమ్మల్ని అసలు మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, మీ గురించి మీరు తెలుసుకోవాలి అనేది ఒక డివైన్ మెసేజ్. అంటే మీరు మీ ఇష్యూస్ అన్నిటినీ సాల్వ్ చేసుకోవాలంటే గైస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేంటి అనేది మీకు తెలియాలి. అంటే మనం వేరే ఇష్యూ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నామంటే మనల్ని మనం మర్చిపోతున్నామని అర్థం. సో ఇక్కడ నేను యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నాను, మీకు ఆ యూనివర్స్ నుంచి వచ్చే డివైన్ మెసేజెస్ అన్నీ యూనివర్స్ తరపున మీకు నేను కన్వే చేస్తున్నాను. మీ యొక్క విషయం ఏదైతే ఉందో దాన్ని యూనివర్స్కి నేను కన్వే చేస్తున్నాను. సో యూనివర్స్ తప్పకుండా దానికి రిలేటెడ్గానే మెసేజెస్ అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దానికి రిలేటెడ్గానే డివైన్ మెసేజ్ అనే అవి రావడం జరుగుతుంది. I need to figure myself out. చూసారా, ఫస్ట్ ఏంటి ఏం చెప్తుంది, మిమ్మల్ని మీరు కనుక్కోండి, మీతో మీరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారేమో, అందుకని యూనివర్స్ ఇంత చక్కటి మెసేజెస్ ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది. మిమ్మల్ని మీరు మర్చిపోయి ఉండొచ్చు, అందుకనే యూనివర్స్ ఏం చెప్తుందంటే మిమ్మల్ని మీరు ఫైండ్ చేసుకోండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేంటి, మీకు ఏం కావాలి అనేది ముందు మీకు తెలియాలి అనేది universe message. I need to figure myself out. మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీ లోపల ఏదైతే శక్తి ఉందో దాన్ని బయటకు తీయాలి. అంటే మీరు ఎప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ దీన్ని బట్టి తెలుస్తుంది ఏమనుకుంటున్నారంటే నాకు ఇది చేయలేను, నాకు ఇది సాధ్యం కాదు, అసలు ఇప్పుడు నా గురించి నేను ఆలోచించుకునేంత టైమే లేదు నాకు, నాకు ఈ ఇష్యూ పెద్దగా ఉంది, నాకు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, లేకపోతే నాకు ఈ పర్సనల్ ప్రాబ్లం ఉందని ఈ ప్రాబ్లమ్స్ మీదే మీరు ఫోకస్ చేస్తున్నారు తప్ప మిమ్మల్ని మీరు బయటికి లాక్కోవట్లేదు. మీ గురించి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించుకోవట్లేదు. మీరు ఆలోచించుకోవాలనేది యూనివర్స్ నుంచి వచ్చే divine message guys. First two కూడా కార్డ్స్ కూడా చాలా రిలేటెడ్ కార్డ్స్, ఒక కార్డు వేరేది ఇంకో కార్డు వేరేది చూపించట్లేదు, రెండు కూడా సెల్ఫ్ కార్డ్స్ వచ్చినాయి. మీ మీ యొక్క సెల్ఫ్ అంటే ఎలా అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్. అంటే మీరు మీ మీద ఫోకస్ చేసుకోలేకపోతున్నారు, ఎందువల్ల ఇష్యూనే బేస్ చేసి చూస్తున్నారు. ఇష్యూ అనేది సాల్వ్ అయ్యే problem. So first of all మిమ్మల్ని మీరు మిస్ అయిపోకండి, మిమ్మల్ని మీరు మిస్ అవ్వకుండా ముందు మీ మీ గురించి మీరు తెలుసుకోండి. ఎమోషనల్గా మీరు వీక్గా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి అని చెప్తుంది యూనివర్స్. అంటే నాలో ఏ శక్తి దాగుంది, నాలో ఎంత కేపబిలిటీ ఉంది, అసలు నేనేం చేస్తున్నాను అని నేను అనే వర్డ్ని ముందు మీరు ఫైండ్ అవుట్ చేయండి. ఎందుకంటే మీరు అనే వర్డ్ వస్తేనే తర్వాత పక్కన వాళ్ళ గురించి మీరు ఆలోచించగలుగుతారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఏదైతే టాలెంట్స్ ఉన్నాయో, ఏదైతే మీలో ఏదో ఒక స్కిల్ ఉండే ఉంటుంది, లేకపోతే యూనివర్స్ ఇవన్నీ ఇవ్వదు కదా. మీలో ఏదో కాన్ఫిడెన్స్ ఉంటుంది, కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు ఆ కాన్ఫిడెన్స్ని కూడా కోల్పోతున్నారేమో. అందుకనే యూనివర్స్ చెప్తుంది మీకు స్ట్రైట్గా మిమ్మల్ని మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి, అసలు to find myself first మిమ్మల్ని మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి అని. I can't handle your love. అయితే మీరు ఏదో ఒక విషయంలో ఆ పర్సన్ విషయంలో ఏదో ఒక విషయంలో ఎట్లా ఉన్నారంటే I can't handle your love అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళ యొక్క లవ్ని కానీ వాళ్ళ యొక్క ఏదైతే అంటే లవ్ అంటే అన్ని వేళలా పాజిటివ్గానే మీరు ఆలోచించకండి. లవ్ ఇస్తూ కూడా వాళ్ళు మీ మీద ప్రెషర్ ఇవ్వచ్చు. ఎవరైతే ఇక్కడ రిలేషన్షిప్ ఎమోషనల్ కనెక్షన్ వైజ్ వచ్చింది కార్డు, సో లవ్ ఇస్తూ ఎమోషనల్ కనెక్షన్స్లో కూడా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. ఎమోషనల్ కనెక్షన్స్లో కూడా మిమ్మల్ని ఏదో ఒక విషయంలో తప్పు పట్టొచ్చు. సో అలాంటివి కూడా ఉంటున్నాయి. మీరు I can't handle your love అంటే నేను ఇప్పుడు నీ యొక్క ప్రేమను నేను హ్యాండిల్ చేయలేకపోతున్నానని మీరు ఫీల్ అవుతున్నారు అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్. అంటే ఫస్ట్ మీరు దాంట్లోనే ఉండిపోయారు. మీరు why do I feel so lost, మీకు మీరు మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే అన్నీ పోగొట్టుకున్నట్టు ఫీల్ అవుతున్నారంట. ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు అనేది divine messages guys. Why do I feel so lost అంటే ప్రతిదీ మీ దగ్గర ఉన్నదేంటో మీరు కనిపెట్టుకోలేకపోతున్నారు, ప్రతిదాన్ని లాస్ అయిన ఫీలింగ్లో మీరు ఉంటున్నారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్. సో ఎవరైతే మా దగ్గర అది లేదు మేము కోల్పోయాము, మా దగ్గర ఇది లేదు మేము కోల్పోయాము, లేకపోతే ఫైనాన్షియల్గా మేము అన్నీ లాస్ అయిపోయాము, లేకపోతే ఎమోషనల్గా మేము మోసపోయాము అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకి వచ్చే క్వశ్చన్ మీలో మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు, why do I feel so lost, నేను ఎందుకు అన్నీ పోగొట్టుకున్నాను అన్న క్వశ్చన్ మీలో రేజ్ అవుతుంది అనేది డివైన్ మెసేజెస్ గైస్. సో చూద్దాం. If I could back in time I would handle us handle us differently. ఇప్పుడు రైట్ టైంలో మేము బ్యాక్కి వెళ్ళి మేము మమ్మల్ని మేము కనుక్కుంటే మేము డిఫరెంట్గా ప్రతి ఇష్యూని కూడా హ్యాండిల్ చేయగలుగుతాం అనేది మీ కాన్ఫిడెన్స్. చూసారా ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి మీరు మర్చిపోయారు అనేది యూనివర్స్ చెప్తుంది గైస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ గురించి మీరు ఫైండ్ చేయండి అని యూనివర్స్ నుంచి వచ్చే చక్కటి డివైన్ మెసేజ్. సో ఈ టైంలో మీది ఏది మీ దగ్గర ఏదైతే ఉందో లవ్ కానీ ఎమోషనల్ కనెక్షన్స్ కానీ వాటిని మీరు హ్యాండిల్ చేయలేకపోతున్నారట. ఎందుకని? మేబీ అక్కడ ప్రెషర్ ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆ పర్సన్ మీ మీద బాగా ఎఫెక్షన్ చూపించేస్తూ మిమ్మల్ని అంటే అతి ప్రేమ కూడా ఒక్కొక్కసారి చాలా కష్టాన్ని ఇస్తుంది. ఆ అతి ప్రేమ కూడా మీ మీద ఎలా ఉంటుందంటే ఎక్కువగా ప్రెషర్ పెడుతున్నట్టు, లేకపోతే మిమ్మల్ని ఎక్కువ కంట్రోల్ చేస్తున్నట్టు, లేకపోతే మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నట్టు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటున్నాయి. సో అవి ఫీల్ అవుతూ ఉండుండొచ్చు. Why do I feel లేదు మీరు చెప్పుకోలేని సిచ్యువేషన్స్లో ఉండొచ్చు. అంటే పర్సన్ మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్న మీ సిచ్యువేషన్స్, మీ సరౌండింగ్స్ ఎట్లా ఉంటాయంటే మీ లవ్ని మీరు ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్స్లో కొంతమంది ఉండుండొచ్చు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళందరివి వేరు వేరు సినారియోస్, వేరు వేరు ప్రాబ్లమ్స్. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ యూనివర్స్ మిమ్మల్ని అడుగుతుంది, మీకు చెప్తుంది, మీరు ఇలా ఆలోచిస్తున్నారు, మీకు ఇట్లా ఉంటుంది అని, మీ ఫీల్ అయితే ఇలా ఉంది అని. Why do I feel I feel so lost, ఎందుకు మే అనుకుంటున్నారంట మీరు, ఎందుకు నేను అన్నీ పోగొట్టేసుకున్నట్టు, నేను నా దగ్గర ఉన్నదేదో నేను గమనించుకోలేకపోతున్నాను, అన్నీ పోగొట్టుకున్నట్టు నేను ఫీల్ అవుతున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారంట.
ఇప్పుడే ఉన్న సిచ్యువేషన్స్లో నేను బ్యాక్కి వెళ్ళిపోతే నేను ఈ సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా డిఫరెంట్గా హ్యాండిల్ చేస్తానని కూడా మీ మనసు చెప్తుందండి. మేబీ మీరు చేయగలరు, మీకు ఆ కేపబిలిటీ ఉంది. అయితే సమ్టైమ్స్ ఏమనిపిస్తుందంటే this love is crazy. ఏదైనా కూడా ఆ ఎమోషనల్ కనెక్షన్ కానీ లవ్ కానీ ఎట్లా ఉంటుందంటే క్రేజీగానే అనిపిస్తుంది. మీకు ఆ ఫీల్లో ఉన్నారు, మీకు అది క్రేజీగా అనిపిస్తుంది. అంటే కొంత కొత్తదనం చూడటం కానీ, ఒక్కొక్కసారి గొడవలైనా సరే కలవాలి అనే ఫీల్తో ఉంటారు. అదేదో క్రేజీ ఫీలింగ్ అన్నమాట. I can't express myself. ఇంకా మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు ఈ సిచ్యువేషన్స్లో. ఏది కూడా చెప్పుకోలేకపోతున్నారు, ఏది కూడా ఎక్స్ప్రెసివ్గా లేరు అనేది కూడా డివైన్ మెసేజ్ చెప్తున్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మిమ్మల్ని మీరు అన్ని విషయాల్లోనూ కూడా మీ యొక్క టాలెంట్స్ ఏంటో అవి బయటకు తీయండి అని యూనివర్స్ చెప్తుంది. సో చూద్దాం ఇంకా మీకు ఎట్లాంటి మెసేజెస్ యూనివర్స్ నుంచి వస్తున్నాయి అనేది చూద్దాం గైస్. సో యూనివర్స్ ఒక రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. వ్యూవర్స్ అందరికీ కూడా ఒక చక్కటి మెసేజెస్ని అయితే అందించండి. చూద్దాం మనకి దీనికి రిలేటెడ్గా ఏమి వస్తున్నాయి అనేది చూద్దాం. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ రిలేషన్స్లో ఎలా ఉందంటే మీకు ఇప్పుడు ఎవరైతే పాస్ట్లో ఉండిపోయారో, రీయూనియన్స్ జరగట్లేదు అని బాధపడుతున్నారో అట్లాంటి వాళ్ళందరికీ, లేదు మేము రిలేషన్లో ఉన్నాము, ఇంకా ఒకరికొకరు అంటే ఇష్టం ఉంది కానీ ఎక్స్ప్రెస్ చేసుకోలేకపో, ఇప్పుడు చూసారా the love is crazy అని. ఈ క్రేజీ ఫీలింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. The love is crazy ఎట్లా అంటే చక్కగా మిమ్మల్ని వాళ్ళు చూడాలనుకోవడం, వాళ్ళని మిమ్మల్ని చూ వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకోవడం, మీ ప్రెజెన్స్ని వాళ్ళు ఇష్టపడటం, వాళ్ళ ఈ ప్రెజెన్స్ని మీరు ఇంట ఇష్టపడటం, లేదా మీ యొక్క ఫుల్ ఇంటెన్షన్ని వాళ్ళు క్యాచ్ చేయాలనుకోవటం, లేకపోతే వాళ్ళ మనసులో ఏదైతే ఒక ఫీల్ ఉందో అది మీకు చెప్పాలనుకోవటం, ఇట్లాంటివైతే జరుగుతున్నాయి. ఒక ఎనర్జీస్లో ఇప్పుడు ఎట్లా ఉందంటే డివైన్ ఏం చెప్తుందంటే మీకు వాళ్ళు కనెక్ట్ అయ్యారు. మీరు మీ మనసులో ఎవరైతే పర్సన్ ఉన్నారో, అంటే ఇప్పటి వరకు ఎవరైతే మీ పర్సన్ విషయంలో మీకు ఇంకా క్లారిటీ లేదు, ఎవరైతే మేము ఇంకా సరిగ్గా క్లారిటీగా లేము, ఆ పర్సన్కి మేము ఇష్టమా లేదా అని ఎవరైతే అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ మీ విషయంలో క్లారిటీగానే ఉన్నారు, మీకు మీకోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మీకు వాళ్ళ మనసులోని ప్రేమనైతే తెల తెలియచేయాలని చూస్తున్నారు. ఆ సిచ్యువేషన్స్ కూడా రాబోతున్నాయి. This love is crazy అని ఇద్దరు ఫీలింగు ఒకటే అనేది ఇక్కడ చెప్తుంది గైస్. సో చూసారు కదా, ఇట్లా ఉంటుంది.
వాళ్ళ మనసులో ఫీల్, మీ మనసులో ఫీల్ కూడా. సో నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ యూనివర్స్ నుంచి ఎట్లాంటి డివైన్ మెసేజెస్ వస్తున్నాయి. మళ్ళీ అదే వచ్చింది సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో. సో ఎమోషనల్ కనెక్షన్స్ అయితే బాగున్నాయి. The love is crazy and చక్కగా మీ వారి మనసులో ఏదైతే ఉందో అది చెప్తారు. మీ మనసులో కూడా సేమ్ ఫీల్ ఉంది. మిమ్మల్ని వాళ్ళు ఎంతలా ఇష్టపడుతున్నారు అనేది పక్కన పెడితే మీరు కూడా వాళ్ళని అంతలానే ఇష్టపడుతున్నారు. అయితే కొన్ని కొన్ని రీజన్స్లో ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోవచ్చు, కొన్ని కొన్ని రీజన్స్లో చెప్పుకోలేకపోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్, పర్టికులర్ సిచ్యువేషన్స్ బట్టి అక్కడ అట్లా జరుగుతూ ఉండుండొచ్చు. సో ఏదో ఒక టైంలో వాళ్ళు టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ మనసులోని ఫీల్ ఏదైతే ఉందో అది మీకు చెప్పడానికి. ఇంకా ఎట్లా ఉందంటే, ఎవరైనా ఇప్పటి వరకు ఒకవేళ సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, వాళ్ళు వస్తారా రారా అని మీరు కొంతవరకు బాధపడుతున్నారు. మీరు మీ ఫీల్ అయితే ఉంది కానీ వాళ్ళకు ఉందా లేదా అనేది మీకు తెలియదు, వాళ్ళు అసలు ఏమీ చెప్పట్లేదు. ఇట్లాంటి వాళ్ళకి కూడా మీరు హోప్ చేయొచ్చు, మీరు బిలీవ్ చేయొచ్చు మీ పర్సన్ మీ లైఫ్లోకి, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావటానికి వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, వాళ్ళు చెప్తారు తొందరలోనే అనేది కూడా మీకు తెలుస్తుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఎట్లా ఉందంటే, మీరు ఏది కోరుకుంటారో అది మీ చేతికి అందుతుంది. చూ so ace of pentacles energy వచ్చింది కాబట్టి ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఎట్లా ఉంటుందంటే గైస్, మీరు అనుకుంటారు ఇన్ టైంలో ఇది నేను సరిగ్గా చేసి ఉండలేదు, కరెక్ట్గా చేసి ఉంటే నేను ఇంకా వేరేలాగా హ్యాండిల్ చేసేదాన్ని అని, అది చేసే వాళ్ళమే అని. అంటే మీరు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ప్రతి విషయంలోనూ కూడా ఇంకా మేము కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. ఎవరైతే జాబ్ రిలేటెడ్గా కానీ లేకపోతే కెరియర్ రిలేటెడ్గా కానీ ఆలోచిస్తున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీకు ఎట్లా మా చేంజెస్ రాబోతున్నాయంటే, డివైన్ ఏం చెప్తుందంటే మీరు కోరుకున్న సిచ్యువేషన్స్ మీరు మీ చేతిలో హ్యాండిల్ చేయగలుగుతారు. అంటే ఇక్కడ ఆ పవర్ ఉంది మీకు. If I could back in time I would handle us differently అని మీరు అనుకుంటారు. అంటే నేను కరెక్ట్ టైంలో ఏ డెసిషన్ అయినా తీసుకోగలిగితే నా లైఫ్ వేరేలా ఉండేదేమో అని మీ ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్టే. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీరు కోరుకున్నట్ల ఇక్కడ చూస్తే మీకు ఏదైతే ఫైనాన్షియల్గా ఎవరైతే కెరియర్ పరంగా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాము, లేకపోతే ఫైనాన్షియల్ పరంగా ఎట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాము అని అనుకున్న వాళ్ళందరికీ చక్కగా ఒక టర్నింగ్ పాయింట్ అయితే మీరు రాబోతుంది. మీరు ఇన్ టైంలో మీరు ఫైనాన్షియల్ స్టెబిలిటీ పొందుతారు, మీరు అనుకున్నది సాధిస్తారు. ఇంకా ఎవరైనా ఫైనాన్షియల్గా ఇతర ఎవరికైనా డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, ఎక్కడైనా అప్పులు ఇచ్చేసి వదిలేసేయడం కానీ, లేకపోతే మీకు ఇవ్వలే ఈ రావాల్సింది రాకుండా ఎక్కడైనా ఆగడం కానీ, ఇట్లాంటివి జరుగుతున్న వాళ్ళకి కూడా మీకు మీ యొక్క అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క డబ్బు ఏదైతే ఉందో అది మీకు దగ్గరికి వచ్చి మీ మీ చేతిలోకి వచ్చే లక్ అయితే మీకు వస్తుంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్.
So three of cups energy, celebrations ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఫైండ్ చేసుకోండి. I need to figure myself out. మీరు మీరు ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ అదే ఇచ్చింది యూనివర్స్, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే ట్రస్ట్ చేస్తారో, అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడైతే నమ్ముతారో, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మీలో ఉన్న శక్తిని మీరు తెలుసుకుంటారో ఆటోమేటిక్గా ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ మీలోకి వస్తుంది, త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ మీలోకి వస్తుంది. అంటే సెలబ్రేషన్స్ జరుగుతాయి గైస్. అంటే సెలబ్రేషన్స్ ఎప్పుడు జరుగుతాయి? మీరు అనుకున్నది సాధించినప్పుడు మాత్రం ఇక్కడ సెలబ్రేషన్స్ మూమెంట్ కూడా చూపిస్తుంది. అంటే డివైన్ చెప్తుంది, డివైన్ మెసేజెస్ ద్వారా మీకు సెలబ్రేషన్స్ ఉన్నాయి. మీకు మీ లైఫ్లో ఇప్పుడు వచ్చే కార్డ్స్ అన్నీ కూడా చూడండి, హ్యాపీ కార్డ్స్ అన్నీ కూడా, two of cups energy, six of cups energy, ace of pentacles and three of cups అన్నీ కూడా హ్యాపీ మూమెంట్స్ అయితే ఉన్నాయి. ఏ పెయిన్ అయితే మీరు తట్టుకుంటున్నారో ఆ పెయిన్ని ముందు పక్కన పెట్టి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుని మిమ్మల్ని మీరు అసలు తెలుసుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. అసలు మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారు ఈ ఇష్యూస్ అన్ని వల్ల అని you divine messages guys. So ఎప్పుడైతే మీరు అది మొదలు పెట్టారో, ఎప్పుడైతే మీరు మీ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ని చేసుకుంటున్నారో, సో అది ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఈ చేంజెస్ అన్నీ జరుగుతాయి అనేది చక్కటి యూనివర్స్ మెసేజ్ గైస్, డివైన్ నుంచి వచ్చే చక్కటి messages. So I can't express my my I can't handle your love. మీరు ఎట్లాంటి ఏ ఏ విధంగా ఉంటున్నారంటే వాళ్ళు ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఏదైతే వాళ్ళు చేస్తున్నారో మీ పట్ల, అంటే సమ్ సినారియోస్లో కొంతమంది విషయంలో ఏం జరుగుతూ ఉంటుంది, అందరి విషయంలో కాదు, కొన్ని విషయాలలో ఈ విధంగా జరుగుతుంది, కొంతమంది విషయంలో ఏం జరుగుతుంది, లవ్ ఉంటుంది, ఎఫెక్షన్ ఉంటుంది, కానీ వాళ్ళు ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేయరు. ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేసినా కూడా అది మీకు బర్డెన్గా ఉంటుంది. ఏంటంటే ప్రతి నిమిషం మీ మీద ఆరా తీయటం కానీ, ప్రతి నిమిషం మిమ్మల్ని ఏదో ఒక విషయంలో బ్లేమ్ చేయడం కానీ, అవన్నీ కూడా మీకు ఒక స్ట్రగల్ కింద ఉంటుంది. అవన్నీ కూడా ఒక పెయిన్ కింద ఉంటుంది. అంటే పెయిన్ అంటే ఒక తట్టుకోలేని పెయిన్ అని చెప్పలేం, కానీ ఎమోషనల్ పెయిన్స్ వస్తాయి. ఏంటంటే అబ్బా ఏంటి నా నేను ఇంత లవ్ చేస్తుంటే ఇంతలాగా ఎట్లా నేను నేను చెప్పేదంతా అబద్ధం అంటారు, లేకపోతే నా కోసం కొంతసేపు అయినా టైమ్స్ ఇవ్వరు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా కొన్ని సినారియోస్లో జరుగుతుంటాయి. ఎవరికైతే I can't handle this love అని అనిపిస్తుందో వాళ్ళకి ఈ ఈ సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇక్కడ వచ్చే మెసేజ్ the lovers card వచ్చింది. This love is crazy. చూసారా, లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే అఫెక్షనేట్లో మీ మొత్తంలో చూసుకున్నట్లయితే, రోజు రీడింగ్లో మొత్తంలో చూసుకున్నట్లయితే డివైన్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుందంటే ఎమోషనల్ కనెక్షన్స్ అయితే బాగా ఉన్నాయి. ఇక పెంటికల్స్ ఎనర్జీ కూడా మీకు బాగుంది. అంటే సెలబ్రేషన్స్ మూమెంట్ కూడా ఉన్నది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటి అంటే ఇక్కడ రీడింగ్లో మనకు తెలుస్తుంది ఏంటంటే మీరు మిమ్మల్ని మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకుని మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోండి. అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకున్న దగ్గర నుంచి మీ లైఫ్లో చేంజెస్ అనేవి ఎక్కడ మొదలవ్వాలో అక్కడ మొదలవుతాయి. ఆటోమేటిక్గా లైఫ్లో ఎన్ని మంచి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి అనేది. అసలు the lovers card వచ్చిందంటేనే మీ పర్సన్ మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నారు. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో పర్సన్ కూడా మీ మీద అంతే ప్రేమ చూపిస్తారు. అట్లానే మీ లైఫ్ అనేది చక్కగా ముందుకు వెళ్తుంది. ఇప్పటి వరకు ఒకవేళ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ జరిగినా ఎవరికైనా అంటే కొంతమందికి స్ట్రగుల్స్ ఉంటాయి, కొంతమందికి కనెక్షన్ బాగోదు, కొంతమంది అందరికీ ఒకలా ఉండదు గైస్. కొంతమంది విషయంలో చక్కగా లవ్ అనేది ఇద్దరు కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు. కానీ కొంతమంది విషయంలో ఎమోషనల్గా ఒకరు మాత్రమే బాగా కనెక్ట్ అవుతారు, ఒకరు కనెక్ట్ అవ్వరు. అట్లాంటి వారి విషయంలో కూడా ఫస్ట్ మీరు ఏదైతే మిమ్మల్ని మీరు తెలుసుకొని మిమ్మల్ని మీరు మిస్టేక్ ఏదైతే ఎక్కడైతే జరుగుతుందో అది కా అది మీరు సాల్వ్ చేసుకుంటే, ఎందుకు చెప్తుంది యూనివర్స్ పదే పదే మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకోండి, మిమ్మల్ని మీరు కనుక్కోండి, మీ మీలో ఉన్నదేదో మీరు ఎక్స్ప్రెస్ చేయండి, మీలో ఉన్న టాలెంట్ని బయటకు తీయండి అని ఎందుకు పదే పదే సార్లు చెప్తుందంటే అసలు మీరు చేస్తున్న మిస్టేక్ ఈ ఈ రిలేషన్షిప్స్ సగము స్ట్రగుల్ అవ్వడానికి మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటో మీకు తెలుస్తుంది. సో లేదు మీరు రైట్ పర్సన్ని చూస్ చేసుకోలేదా లేకపోతే రాంగ్ పర్సన్ చూస్ చేసుకున్నామా అనేది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది గుర్తించాలి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో అది అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ దేని మీద డిపెండ్ అయి ఉంది అంటే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు కనుక్కోండి, మిమ్మల్ని మీరు మీ టాలెంట్స్ని బయటికి తీయండి, అసలు మీరు ఎక్స్ప్రెసివ్గా ఉండండి ప్రతి విషయంలోనూ కూడా అనేది చెప్తుంది the lovers card. ఎవరైతే చక్కగా లవ్ని యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక మంచి కనెక్షన్, ఒక లవ్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మీ వైపు ఎట్లా ఉందో మీ పర్సన్కి కూడా అదే ఫీలింగ్స్ ఉంటాయి. అది మీరు ఎవరు ఈ పర్సన్ ఇంకా ఇంకా కొత్తగా ఇంకా మేము రిలేషన్లోకి ఎంటర్ అవ్వలేదు మేడం అంటారా, న్యూగా వస్తారు మీ లైఫ్లోకి, ఆ విధమైన పర్సన్స్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు అనేది కూడా ఇక్కడ యూనివర్స్ మెసేజ్ గైస్. సో అట్లాంటి చేంజెస్ ఈ రోజు రీడింగ్లో మొత్తం అంతా కూడా చక్కగా మీరు ఏదైతే హ్యాపీగా వినాలి అనుకుంటున్నారో అట్లాంటి మెసేజెసే వచ్చి వస్తున్నాయి. చూసారా, కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కూడా ఎట్లా అంటే ఒక ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటే ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, ఇక్కడ మనీ ఎర్నింగ్స్ అంటే పెంటికల్స్ ఎనర్జీలో కూడా మీకు హ్యాపీ మూమెంట్స్ చూపిస్తుంది. అంటే అన్ని చేంజెస్ అనేవి చక్కగా పాజిటివ్ చేంజెస్ చూపిస్తుంది యూనివర్స్ మీకు. సో మీరు ఎట్లా ఆలోచించాలంటే ఆహా ఇప్పుడు నన్ను నేను మార్చుకోవాలి, యూనివర్స్ ఏం చెప్తుంది ప్రతిసారి మీకు ఒక సజెషన్ ఇస్తుంది రీడింగ్ రూపంలో. మీరు ఇట్లాంటి చేంజెస్ జరుగుతాయి, మీ లైఫ్లో ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి, ఆ మార్పులు రావాలంటే మీ లైఫ్లో ఈ టర్న్ జరగాలి, ఈ టర్న్ జరగాలి, ఇలా మీరు కొంచెం మారాలి, లేకపోతే ఇట్లా మీరు ఈ వేలో వెళ్ళాలి అనేది మనం రీడింగ్ అందే మనకి హెల్ప్ అవుతుంది. రీడింగ్ వినేసేసి అది పక్కన వదిలేసేయడం కాదు గైస్. రీడింగ్లో ప్రతి పాయింట్, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని కూడా మీరు క్యాచ్ చేయగలగాలి. అంటే రీడింగ్ ద్వారా ఏంటంటే ఫ్యూచర్ని మనం అనాలిసిస్ చేస్తాము. అంటే ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి ఏంటి అనేది మనకి ఏం చెప్తుంది యూనివర్స్ అంటే, మీకు ఒక లక్ష రూపాయలు వచ్చేస్తాయి అని చెప్తుంది యూనివర్స్, మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది అని చెప్తుంది. కానీ ఆ ప్రాఫిట్ వచ్చే ముందు మీరు మీ యొక్క సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయి అనేది ఇక్కడ డిస్క్రైబ్ చేసి చూపిస్తుంది. సో దాన్ని కూడా మీరు అర్థం చేసుకోగలగాలి అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్. సో మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందంటే మీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉండబోతున్నాయంటే చక్కగా మీరు ఒక డెసిషన్, మంచి డెసిషన్ మేకర్గా ఉంటారు. ఏదైతే వర్క్ కానీ ఏదైతే మీకు మీకు కోరుకుంటున్నారో వాటన్నిటిలో కూడా ఒక స్ట్రాంగ్ ఎబిలిటీతో ఉంటారు. మీ ప్యాషన్ ఏదైతే ఉందో మీరు బాగా సంపాదించగలుగుతారు, సెలబ్రేషన్స్ చేసుకోగలుగుతారు అని నేను ముందే చెప్పాను. అదేవిధంగా మీ ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని సాధించగలుగుతారు, ఆ వైపుగా ముందుకు వెళ్ళగలుగుతారు అనేది అయితే ఇక్కడ మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది గైస్. సో రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. So thank you, thank you so much. Will meet another video guys. Thank you so much. Will meet another video.